యాకోబు తన త్రోవను వెళ్ళుచుండగా దేవదూతలు అతనిని ఎదుర్కొనిరి. వారిని చూసిన యాకోబు, ఇది దేవుని సేన అని అన్నాడు.
This is God's camp.
అందుకే ఆ స్థలానికి మహనయీము అని పేరు పెట్టెను. ఆ దూతల ద్వారా తన సహోదరుడైన ఏశావు నాలుగు వందల మందితో తనను ఎదుర్కొనడానికి వస్తున్నాడని తెలిసినప్పుడు, ఏశావు నా కుటుంబాన్ని చంపేస్తాడేమో అని భయపడి యాకోబు తన కుటుంబాన్ని రెండు గుంపులుగా విభజించాడు. యాకోబు దేవునికి ప్రార్థించి తన అన్న ఏశావు కోపం చల్లార్చడానికి రెండు వందల మేకలు, ఇరువది మేకపోతులు, రెండు వందల గొర్రెలు, ఇరువది పొట్టేళ్లు కానుకలుగా పంపించాడు. ఆ రాత్రి యాకోబు తన కుటుంబ సభ్యులను మరియు తన సంపద అంతటినీ యబ్బోకు రేవు దాటించిన తరువాత తాను అక్కడ ఒంటరిగా మిగిలిపోయాడు. అప్పుడు ఒక నరుడు, అనగా దేవదూత, తెల్లవారు వరకు యాకోబుతో పెనుగులాడెను. ఆ నరుడు యాకోబును జయించలేక అతని తొడగూటిపై కొట్టెను. దాంతో యాకోబు తొడగూడు వసిలెను. ఆ నరుడు, నన్ను వెళ్ళనివ్వు అని అన్నప్పుడు యాకోబు, నీవు నన్ను ఆశీర్వదిస్తే తప్ప నేను నిన్ను వెళ్ళనివ్వను అనగా, అప్పుడు ఆ దేవదూత యాకోబుతో, నీవు దేవునితోనూ మనుష్యులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇకనుంచి నీ పేరు యాకోబు కాదు, ఇజ్రాయేలు అని చెప్పెను. యాకోబు, నేను దేవుణ్ణి ముఖాముఖిగా చూశాను, అయినా నా ప్రాణం దక్కినదని ఆ స్థలమునకు పెనూయేలు అను పేరు పెట్టెను. పెనూయేలు అనగా దేవుని ముఖము అని అర్థం.